గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. 6లో చంద్రుడు, దశమంలో కేతువు. ముందస్తు ప్రణాళికలతో సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. సంశయం లేకుండా స్పష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. ప్రారంభించిన పని త్వరగా పూర్తవుతుంది. విఘ్నాలు ఎదురుకాకుండా లౌక్యంగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పనులు వాయిదా వేయకుండా పూర్తి చేయండి. మానసికంగా సహనం చాలా అవసరం. వినయపూర్వకంగా ముందుకు సాగండి. ఎందుకంటే మీ సహనాన్ని పరీక్షించేవారు ఉన్నారు కాబట్టి ఓర్పుతో వ్యవహరించాలి, శాంతంగా ఉండాలి. మీ వినయ విధేయతలు, ఓర్పే మీకు శ్రీరామరక్షగా పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసం చాలా వరకు ముందుకు నడిపిస్తుంది. దీనికి వెనకడుగు వేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండండి. చెడు ఆలోచన మనసుకు కలగనీయవద్దు. నిరాశ చెందకుండా ఉత్సాహంగా, తెలివిగా, సందర్భానుసారంగా సమయస్ఫూర్తిని ఉపయోగించండి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త ప్రయత్నాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దగ్గర వారి సూచనలు పాటించండి. సొంత నిర్ణయాల కంటే కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థికపరమైన జాగ్రత్తలు అవసరం. రుణ సమస్యలకు దారితీయకుండా జాగ్రత్తలు తీసుకోండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించడం చాలా మంచిది.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచండి.